Hi friends, welcome to our channel DB Study Hub. Okay, ఈరోజు వీడియోలో మనకు AP TET JULY 2024 సంబంధించి ఒక మంచి వీడియో అయితే చెప్పడం జరుగుతుందండి. అంటే ఎగ్జామ్ ఎప్పుడు, రిజల్ట్ ఎప్పుడు, కీ ఎప్పుడు, ఎన్ని రోజులు మనకు సమయం ఉంది, ఓకే, వీటన్నిటి గురించి కూడా క్లుప్తంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా సిలబస్ గురించి కూడా మాట్లాడుకుందాం. అంటే కొత్త సిలబస్ ఇచ్చారా, పాత సిలబస్ ఇచ్చారా, ఏ విధంగా ఇచ్చారు, ప్రతిదీ కూడా డిస్కస్ చేద్దామండి. ఈజీగా మనం సోదంతా చెప్పుకోకుండా డైరెక్ట్గా ఎగ్జామ్ డేట్స్ మరియు ఇంపార్టెంట్ డేట్స్ మరియు సిలబస్ వీటి గురించి చెప్పుకొని ముగిద్దామండి. ఓకే, మనం మన యొక్క ఛానల్లో ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది, అంటే న్యూ టెట్ సిలబస్ ఆధారంగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేసామండి. ఓకేనా, మనకు ఈ 4 రోజుల్లో కూడా మీకు రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అయిపోతాయి. ఓకే, జూలై 7th నుంచి టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ అవుతుందండి. అప్పటిలోగా మీరు ఈ రోజు నుంచి కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా, షెడ్యూల్ చూసుకుంటే మనకు ఓకే, నోటిఫికేషన్ వచ్చిన డేట్ ఏంటంటే మనకు 2/7/2024 జూలై 2న మనకు ఇవ్వడం జరిగిందండి. ఈ రోజున పేమెంట్ చూసుకుంటే పేమెంట్ ఎప్పటి నుంచి మీరు చేసుకోవచ్చు అంటే 3వ తారీఖు, అంటే రేపటి నుంచి మూడో తారీఖు నుంచి, జూలై 3వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు మనకు డేట్ ఉందండి. 16 జూలై. ఓకేనా, 16 జూలై. కంగారు పడకుండా ఎప్పుడైతే మీరు మంచి రోజు అనుకుంటున్నారో ఆ రోజు మీరు పేమెంట్ అనేది చేసి అప్లికేషన్ అనేది పూర్తి చేయండి. ఓకేనా, ఎండింగ్ డేట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. Okay, online submission of application ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటే మనకు పేమెంట్ అనేది 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ స్టార్టింగ్ అనేది 4వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, జూలై 4 నుంచి. ఎండ్ ఎప్పుడు అవుతుందండి? 17వ తారీఖుతో మనకు ఎండ్ అవుతుందండి. ఓకేనా, పేమెంట్ మాత్రం 16వ తారీఖుతో ఎండ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మాక్ టెస్ట్ మనకు ఏపీ టెట్కు సంబంధించి ఆన్లైన్ మాక్ టెస్ట్ ఎప్పుడంటే 16వ తారీఖు నుంచి కూడా మనకు వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది, జూలై 16. అంటే మనకు పేమెంట్ ఎప్పుడైతే పూర్తవుతుందో ఆ రోజు నుంచి మనకు మాక్ టెస్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మాక్ టెస్ట్ మనం చూసుకోవాల్సిందే. ఓకే, నెక్స్ట్ ఆల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు? ఆల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే మనకు 25వ తారీఖు 7వ నెల, అంటే జూలై ఈ నెలలోనే మనం 25వ తారీఖు నుంచి ఆల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు? ఓకే, ఎగ్జామ్ డేట్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క డేట్ కూడా మీకు మైండ్లో ఉండాలి. ఎందుకోసం అంటే ఎగ్జామ్కి ఎన్ని రోజులు ఉన్నదో మీకు ఐడియా వస్తుంది. ఓకేనా, గరిష్టంగా చూసుకుంటే మనకు ఎస్జిటి ఎగ్జామ్స్ అంటే పేపర్ 1Aతో స్టార్ట్ చేసుకుంటే 1B, 2A, 2B. 1Aతో start చేసుకుంటే 33 రోజుల నుంచి 49 రోజులు గరిష్టంగా ఉందండి. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే ఎగ్జామ్స్ అనేవి ఆగస్టు 8వ తారీఖు, ఆగస్టు 5వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయండి. ఆగస్టు 5వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. ఆగస్టు 20వ తారీఖుతో ఎండ్ అవుతాయి. అంటే సుమారుగా 16 రోజులు అనేది మనకు ఎగ్జామ్స్ అనేది జరుగుతాయి. 15 నుంచి 16 రోజులు అనేది ఎగ్జామ్స్ జరుగుతాయి. ఆగస్ట్ 5 ఎగ్జామ్ స్టార్టింగ్ డేట్ అండి. ఆ డేటే మీరు గుర్తుపెట్టుకోవాలి. గరిష్టంగా 33 రోజులు ఉందండి. ఓకేనా? ఆగస్ట్ 20తో ఎండ్ అవుతుంది. మీ సిలబస్ అనేది పూర్తవ్వాలి. మనకి ఎగ్జామ్ సెషన్ చూసుకుంటే 9:30 AM to 12 first session అండి. సెకండ్ సెషన్ చూసుకుంటే 2:30 PM నుంచి 5 PM వరకు జరుగుతుందండి. ఓకేనా? మనకు ఇనీషియల్ కీ అంటే ప్రాథమికంగా విడుదల చేసేటువంటి కీ మనకు ఎప్పుడు రిలీజ్ అవుతుందండి? 10వ తారీఖు 8వ నెల. ఓకే, ఆగస్టు 10వ తారీఖున మనకు ఇనీషియల్ కీ అనేది రిలీజ్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ అబ్జెక్షన్స్ ఏమైనా పెట్టుకోవాల్సి వస్తే మనకు ఆగస్టు 11వ తారీఖు నుంచి ఆగస్టు 11వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు మనం అబ్జెక్షన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఓకే, ఆగస్టు 11 నుంచి 21 వరకు మనకు అబ్జెక్షన్స్ అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఫైనల్కి ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే 25. ఎప్పుడండి? 25వ తారీఖు నుంచి ఆగస్ట్ 25వ తారీఖున మనకు ఫైనల్కి అనేది రిలీజ్ అవుతుంది. ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు అవుతుందంటే మనకు ఆగస్టు 30వ తారీఖుతో మనకు టెట్ ప్రక్రియ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది రిజల్ట్ తోటి. ఓకేనా? మనకు నెక్స్ట్ 1 వీక్లో డిఎస్సి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? దీనికి ఆధారంగా చేసుకుంటే టెట్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకుంటే మీకు 70% ఆఫ్ సిలబస్ డిఎస్సిలో పూర్తి చేసుకున్నట్టే. ఇప్పటి నుంచి చదివేటప్పుడు మీరు డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే చదవాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని టెట్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకుంటే డిఎస్సికి మీకు 30% సిలబస్ ఉంటుంది. ఆ 30% సిలబస్ కూడా ఆ టైంలో మీరు అవగొట్టుకుని రివిజన్లోకి వెళ్ళొచ్చు. ఓకేనా? చదివేది ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని టెట్ను చదవాలి. ఓకేనా? మీరు ప్రత్యేకంగా టెట్ డిఎస్సి అనుకుంటే ఇబ్బంది పడతారు. డిఎస్సిని దృష్టిలో పెట్టుకునే ప్రతి పాయింట్ కూడా క్లుప్తంగా క్షుణ్ణంగా చదవాలి. మళ్ళీ మళ్ళీ చదవడానికి చదివే వీలు అంటే మనం పని పెట్టుకోకుండా రివిజన్ మాత్రమే పెట్టుకోవాలి. ఆ విధంగా మాత్రమే చదవాలి. గరిష్టంగా మనకు 3 నుంచి 4 నెలల టైం మాత్రమే ఉంది. ఓకేనా? మనకు కీలు ప్రాథమిక క్రియలు అనేది మనకు 10వ తారీఖు ఆగస్ట్ నుంచే స్టార్ట్ అయిపోతాయండి. ప్రాథమిక కీలు 10వ తారీఖు ఆగస్ట్ నెల నుంచే స్టార్ట్ అయిపోతాయి. ఓకేనా? మెయిన్ రిజల్ట్ 30వ తారీఖు ఆగస్టు 8వ తారీఖు. ఆగస్టు 30వ తారీఖుతో మనకు ఫైనల్గా టెట్ అనేది ప్రక్రియ పూర్తవుతుంది. ఓకే, నెక్స్ట్ 1 వీక్లో డిఎస్సి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం సిలబస్ గురించి డిస్కస్ చేసుకుందాము.
ఓకే, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన వాట్సాప్ గ్రూప్లో కూడా Join అవ్వండి. ఎనీ అప్డేట్స్, ప్రతి అప్డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం నోట్స్లు తయారు చేసి పెట్టడం జరిగిందండి. న్యూ టెక్స్ట్ బుక్స్ నుంచి ఆధారంగా చేసుకొని నోట్స్లు తయారు చేసి కూడా పెట్టడం జరిగింది. సో అవి కూడా మీరు చదవండి. ఇక్కడ చూసుకుంటే AP TET July 2024. Okay, ఇది చూసుకుంటే మనకు న్యూ సిలబస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడంతా కూడా మనకు ఎన్ని పేపర్లు ఉంటాయండి? 4 పేపర్లు ఉంటాయి. పేపర్ 1A, 1B, 2A, 2B, మొత్తంగా 4 పేపర్లు అయితే ఉంటాయండి. ఇందులో 1A సిలబస్ చూసుకుంటే SGT వారికి అండి. ఇందులో మనకు ఏమేమి ఉంటాయి? చైల్డ్ డెవలప్మెంట్ అంటే సైకాలజీ 30 మార్కులకు గాను, అదేవిధంగా లాంగ్వేజ్ 1 తెలుగు లేదా ఉర్దూ లేదా హిందీ, కన్నడ, అదేవిధంగా తమిళ్ లేదా ఒడియా, ఇవన్నీ కూడా మనకు 30 మార్కులకు ఉంటుంది. ఇంగ్లీష్ వచ్చి మనకు 30 మార్కులకు, ఇంగ్లీష్ ప్లస్ మెథడ్స్ కూడా ఉంటుంది. మ్యాథమెటిక్స్ ప్లస్ మెథడ్స్ 30 మార్కులకు, environment studies, science, social up to 8th class వరకు మనం టెట్కి చదవాలి కాబట్టి అప్ టు 8th class వరకు 30 మార్క్స్కి ఉంటుందండి. ఓకే, సైన్స్ సోషల్ కలిపి విత్ మెథడ్స్ కలిపి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ సిలబస్ అంటే మొత్తం ఓవరాల్గా చెప్పుకుంటే మనకు సిలబస్ చూసుకుంటే కొత్త టాపిక్స్ ఏమి లేవండి, పాత టాపిక్స్ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కొత్త సిలబస్ మాత్రమే ఇవ్వడం జరిగింది ఇక్కడ, అంటే న్యూ సిలబస్ మాత్రమే మనం టచ్ చేయడం జరిగింది. ఓకేనా? అంటే 1 to 8th class వరకు ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ చూసుకుంటే అవి చూసుకోండి. ఇంగ్లీష్ మాత్రం ఇక్కడ గ్రామర్ పార్ట్ అనేది లాస్ట్ సిలబస్తో పోల్చుకుంటే మనకి ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఆ ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్ కూడా మనం చూసుకోవాలి. 1 to 8th class వరకు టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామర్ పార్ట్ని కూడా మనం టచ్ చేయాలి. ఇక్కడ ప్రోజ్ రీడింగ్ కాంప్రహెన్షన్ ప్రోజ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే మనం టెక్స్ట్ బుక్స్ కూడా చదవాల్సిందే. 1 to 8th class వరకు టెక్స్ట్ బుక్స్ కూడా మనం చదవాల్సిందే. ఓకేనా? అందులో ఉన్నటువంటి గ్రామర్ పార్ట్ ప్రతిదీ కూడా మనం చదవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకు మ్యాథమెటిక్స్ అయినా ఏదైనా కొత్త సిలబస్ మాత్రం టచ్ చేయడం జరిగిందండి. ఇక్కడ సోషల్ చూసుకుంటే లివింగ్ వరల్డ్, అదేవిధంగా లైఫ్ ప్రాసెసెస్. ఇక్కడ చూసుకుంటే అంతా కూడా new syllabus, sounds, fibres, our universe. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ అన్నీ కూడా మనకు న్యూ సిలబస్ టచ్ చేయడం జరిగిందండి. కాబట్టి మీరు న్యూ సిలబస్ అనేది చదవండి. 1 to 8th class వరకు టెక్స్ట్ బుక్స్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ బుక్స్ అనేది మనకు క్షుణ్ణంగా చదవండి. మెయిన్స్ను అంటే DSC ఎగ్జామినేషన్ను దృష్టిలో పెట్టుకొని మాత్రమే మీరు చదవాలి. అంటే మళ్ళీ మళ్ళీ చదవడానికి పెట్టుకోకుండా, చదివే ప్రోగ్రాం పెట్టుకోకుండా ఒకేసారి క్షుణ్ణంగా అర్థవంతంగా మనకు రివిజన్ మాత్రమే, నెక్స్ట్ రివిజన్ మాత్రమే చేసుకునే విధంగా మన యొక్క ప్రిపరేషన్ ఉండాలి. ఓకేనా? టెట్కి చదివామంటే ఆల్మోస్ట్ టెట్ సిలబస్ అంతా డిఎస్సిలో 70% సిలబస్ని కవర్ చేస్తుంది కాబట్టి ఆ 70% సిలబస్ని కూడా క్షుణ్ణంగా నెక్స్ట్ ఇదే డిఎస్సి ప్రిపరేషన్ అన్నింటిగా చదవాలి టెట్ ఎగ్జామ్ వరకు. టెట్ ఎగ్జామ్ తర్వాత మీకు మళ్ళీ డిఎస్సి ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోతుంది. అంటే 9th నుంచి స్టార్ట్ చేయాలి. 9th 10th related టాపిక్స్తో మనం చదవాలి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మన యొక్క ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది DB study hub app link అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వండి. అందులో మన నోట్స్లు కూడా అందులోనే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మన నోట్స్ పీడిఎఫ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అందరికీ కూడా ఆల్ the best అండి.